Subscribe Sri Chakra T V, like and share.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ హరినేతాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ కటింకంత రూపస్వరూపిణి శక్తి కూటైక తాపన్న కట్యదోభాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతాంతరసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని సారంభుజారూఢ సారాభివర్షిణి తటిల్లత సమరిసంసిత మహాకుండలిని బిషతంతుతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని సాంబ భక్తగమ్య భక్తవశ్య భయాపహ శాంభవి శారదా రాజ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి చంద్రనివానన శాంతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్మలా నిత్య నిరాకుల నిష్కళ నిష్కళంక నిరుపాధిదీశ్వర నిరారాగ రాగ నిరాశ్రయ నిరాహత నిత్యబుద్ధ నిర్వజ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధిదీశ్వర నిరారాగ రాగమదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిష్మమ నిర్భవ పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిర్నాశ అగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిన్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్థూల నీలచికుర నిరపాయ నిరచ్చయ దుర్లభ దుర్గమా దుఃఖ దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార హమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర.
Subscribe Sri Chakra T V, like and share.